Kathamanjari శ్రావ్య సంచిక డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ కృషితో నాస్తి దుర్భిక్షం. కలం శ్రీమతి టి.వి.యల్. గాయత్రి గారు. గళం అవసరాల వెంకటరావు. ఉదయం పది గంటలు. కంప్యూటర్ ముందు కూర్చుని ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తున్నాడు సంజయ్. గదిలోకి వచ్చింది శారద. ఎంతసేపు అలా చూస్తూ కూర్చుంటావు, వచ్చి టిఫిన్ తిను అంది మెల్లగా శారద. ఎంబీఏ పూర్తి చేసిన సంజయ్కి ఉద్యోగం రాలేదు. ఏడాది నుంచి నిరీక్షణ. ఎంబీఏ చేయగానే ఎంబీఏ చేయగానే కంపెనీల వాళ్ళు వచ్చి ఎగరేసుకుపోతారని కలలు కన్నారు సంజయ్ తల్లిదండ్రులు శారద, శ్రీహరిలు. ఇప్పుడు మార్కెట్ పరిస్థితి అంతగా బాగాలేదు. చాలా కంపెనీలు తమ దగ్గర ఉన్న ఉద్యోగులను పీకేస్తున్నాయి. దేశ విదేశాల్లో ఉన్న కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా నష్టాలను ఎదుర్కొంటున్నాయి. మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా వేల కొద్దీ లేఆఫ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాకు వెళ్లే దారే లేదు. అంతటా మాద్యం. ఏం చేయాలో తెలియక మన యువత బుర్ర బద్దలు కొట్టుకుంటోంది. సంవత్సరం నుండి వదలకుండా ప్రయత్నాలు చేస్తున్నాడు సంజయ్. అతనికి దిగులుగానే ఉంది. ఇప్పుడేం వద్దమ్మా, ఏకంగా భోజనం చేస్తాలే చెప్పాడు సంజయ్. మాట్లాడకుండా వంటింట్లోకి నడిచింది శారద. రోజు రోజుకి కొడుకు పరిస్థితి చూస్తుంటే బెంగగా ఉంది శారదకి. త్వరగా వాడికి ఉద్యోగం ఇప్పించు తండ్రి అంటూ దేవుడి మందిరం ముందు నుంచి ప్రార్థించింది. ఇంతలో ఫోన్ మోగింది. భానుమతి ఫోన్ తీసింది. ఆమె రామాలయంలో మేనేజర్గా పనిచేస్తోంది. ఏంటి భాను అడిగింది శారద. ఈరోజు సాయంత్రం గుళ్ళో కళ్యాణం కదా, మీకు గుర్తు చేద్దామని చెప్పింది భానుమతి. అరే, ఎలా మర్చిపోతాను, పెందరాళే వచ్చేస్తానులే అంది శారద. ఆ రోజు సాయంత్రం నుంచి మూడు రోజులు గుడిలో ఉత్సవాలు. ఫోన్ పెట్టేసి కొడుకు గదిలోకి వచ్చింది శారద. సంజు, సాయంత్రం నీ బైక్ మీద గుడికి తీసుకెళ్తావా? ఎన్నింటికమ్మా? ఆరింటికి అక్కడుంటే చాలు. కళ్యాణం అయ్యేసరికి రాత్రి తొమ్మిది అవుతుంది. నన్ను గుడిలో దించేసి నువ్వు మళ్ళీ వచ్చి తీసుకొద్దువు గాని. అలాగేనమ్మా అన్నాడు సంజయ్. ఇప్పుడేం పని ఉంది, ఉద్యోగం ఎలాగో లేదు. ఇంట్లోకి కూరలు సరుకులు తెచ్చిపెడుతూ తల్లిదండ్రులకు హెల్ప్ చేస్తున్నాడు సంజయ్.
సాయంత్రం బైక్ మీద శారదను కూర్చోబెట్టుకుని గుడికి తీసుకెళ్ళాడు. బైక్ స్టాండ్లో పెట్టి గుడిలోకి వస్తుంటే ఆకుల ప్లేట్స్ పట్టుకుని ఆటో దిగింది జయంతి. ఆటో నిండా ప్లేట్లు కప్పులు ఉన్నాయి. జయంతి భానుమతి కూతురు. సంజయ్తో పాటు ఎంబీఏ చేసింది. ప్లేట్ల బండిల్స్ దించేసి ఆటోవాడు వెళ్ళిపోయాడు. దాదాపు వెయ్యికి పైగా ప్లేట్లున్నాయి. గబగబా జయంతి దగ్గరకు వచ్చాడు సంజయ్. ఎలా ఉన్నావు సంజు, ఏమన్నా జాబ్ ఆఫర్స్ వచ్చాయా అడిగింది జయంతి. ఎక్కడా, ఇప్పటికి ఏం లేదు, అంతా ఖాళీయే. సంజయ్ కంఠంలో నిరాశ ధ్వనించింది. ప్లేట్ల బండిళ్ళు జయంతి ఒక్కతే మోస్తూ ఉంటే కొన్ని బండిళ్లు తను కూడా పట్టుకున్నాడు సంజయ్. మార్కెట్ నుండి గుడివాళ్లు తెమ్మన్నారా జయ? లేదు సంజు, నేను వీటిని తయారు చేస్తున్నాను. గుళ్లకు కళ్యాణ మంటపాలకి సప్లై చేస్తున్నాను. నువ్వే ఈ ప్లేట్స్ తయారు చేసే యూనిట్ పెట్టుకున్నావా? ఆశ్చర్యంగా అడిగాడు సంజయ్. ఏం చేయను, ఉద్యోగం దొరకట్లేదు. నీకు మా ఇంటి పరిస్థితి తెలుసుగా. నా చదువుకే మా నాన్న తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేశారు. అది కట్టలేక బాధపడుతున్నారు. ఊరికే తిని కూర్చోవడం ఎందుకని బ్యాంకు లోన్ పెట్టుకుని స్టార్ట్ చేశాను. నాలుగు నెలలైంది. ప్రస్తుతం లోన్ తీర్చడానికి సరిపడే ఆదాయం వస్తోంది. నేను ఆటోలో సప్లై చేసేస్తున్నాను. అమ్మా చెల్లి సాయం చేస్తున్నారు. విభ్రాంతిగా జయంతి వైపు చూశాడు సంజయ్. తమతో పోల్చుకుంటే జయంతి వాళ్ళు పేదవాళ్ల కింద లెక్క. జయంతి తండ్రి శ్రీనివాసరావు ఒక కిరాణా కొట్లో గుమాస్తాగా పనిచేస్తున్నాడు. ఆయన భార్య భానుమతి గుడిలో మేనేజర్గా పనిచేస్తోంది. అదేమంత పెద్ద దేవాలయం కాదు, అయినా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కు లెక్కలు చూపించాల్సిందే. ఆ లెక్కలు వ్రాస్తూ గుడిలో చిన్న పెద్ద పనులు చేస్తూ ఉంటుంది భానుమతి. వాళ్లకు ఇద్దరు ఆడపిల్లలు. జయంతి పెద్ద పిల్ల, చిన్నపిల్ల అవంతి ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతోంది. జయంతి చిన్నప్పటి నుంచి బాగా చదివే పిల్ల. ఎప్పుడూ క్లాసులో ఫస్ట్ వస్తుంది. నల్లగా పీలగా పొట్టిగా ఉండే జయంతి కళ్ళల్లో మేధా సంపత్తి తొణికిసలాడుతూ ఉంటుంది. గుడిలో ఉండే స్టోర్ రూంలో ప్లేట్స్ సర్దారిద్దరూను. నీకు తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో ఏమైనా ఫంక్షన్స్ జరిగితే ఈ ఆకుల ప్లేట్స్ గురించి చెప్తావా? కొంచెం ఆర్డర్స్ ఎక్కువ వస్తే లోన్ తొందరగా తీర్చేయచ్చు సంజయ్ని అభ్యర్థించింది జయంతి. షూర్ షూర్ అన్నాడు సంజయ్. ఇంతలో భానుమతి పని ఉందంటూ జయంతిని తీసుకెళ్ళింది. అక్కడి నుండి వెనక్కు వస్తుంటే ఫోన్ మోగింది. Sudheera. Sudheera Sanjay girl friend. ఒక్కసారి అమీర్పేట దగ్గరికి వస్తావా? టైం చూసుకున్నాడు సంజయ్. గుడిలో కళ్యాణం ఇంకా మొదలు పెట్టలేదు. అంతా అయ్యేసరికి సులభంగా నాలుగు గంటలు పడుతుంది.
సుధీరతో మాట్లాడి వచ్చి అమ్మను ఇంటికి తీసుకెళ్ళొచ్చు అనుకుంటూ బైక్ మీద అమీర్పేటకు బయలుదేరాడు సంజయ్. ఉద్యోగాల వేటల్లో ఉన్నాడు సంజయ్. సుధీర ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారు. ఇప్పటికి సంవత్సరం నుండి సంజయ్కు ఉద్యోగం వస్తుందని పెద్దవాళ్లను ఆపగలిగింది సుధీర. అయితే ఎంతకాలం? శ్రీహరికి సుధీర తండ్రి కృష్ణమూర్తి తెలిసినవాడే. కానీ ఉద్యోగం సద్యోగం లేని సంజయ్కు కృష్ణమూర్తి పిల్లనెలా ఇస్తాడు? ఒకవైపు సుధీరకు మంచి సంబంధాలు వస్తున్నాయి. కూతురి పెళ్లి గురించి బెంగ తినేస్తుంటే సగటు తండ్రిలాగే ఆలోచిస్తున్నాడు కృష్ణమూర్తి. ఎప్పుడూ వాళ్ళు కలుసుకునే స్నాక్స్ సెంటర్ దగ్గర కూర్చుని ఉంది Sudheera. Blue colour jeans pant, దాని మీద ఎల్లో కలర్ టీషర్ట్, జుట్టు వదిలేసింది. మెరిసిపోయే అందం సుధీరది. వచ్చి పక్కన కూర్చున్నాడు సంజయ్. ఏమన్నా ఆఫర్స్ వచ్చాయా? మౌనంగా ఉన్నాడు సంజయ్. సుధీర కళ్ళలో నిరాశ. ఆరు నెలల నుంచి సంజయ్తో పెళ్లి గురించి మాట్లాడుతూనే ఉంది సుధీర. ఆమె వైపు పెద్దవాళ్ల నుంచి ఒత్తిడి రోజురోజుకు అధికమవుతోందని తెలుసు అతడికి. ఏం చేయడం? చివరకు గొంతు విప్పింది సుధీర. అమ్మ వాళ్ళు మొన్న వచ్చిన సంబంధం ఓకే అని చెప్పలేకపోతోంది సుధీర. తల విదిల్చాడు సంజయ్. అతడి ముఖం గంభీరంగా ఉంది. నాకు ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, నువ్వు మీ వాళ్ళు చూసిన సంబంధం చేసుకో సుధీ అంటూ లేచాడు సంజయ్. అది కాదు సంజు అంటూ ఏదో చెప్పబోయింది సుధీర. బెస్ట్ ఆఫ్ లక్, నీ లైఫ్ బాగుండాలి, బాయ్ అంటూ బయటకు వచ్చాడు. బైక్ స్టార్ట్ చేస్తూ ఒక్కసారి వెనక్కి చూద్దామా అనుకున్నాడు. మళ్ళీ వద్దులే అనుకుంటూ గట్టిగా కిక్ కొట్టి స్పీడ్గా బైక్ మీద ఆ ప్రదేశం నుంచి దూరంగా వచ్చేశాడు సంజయ్. ఆడపిల్లలు ఏం కోరుకుంటారు? ఆర్థిక భద్రత. అది ఇప్పుడు తన దగ్గర లేదు. సుధీరతో గడిపిన రోజులు గుర్తొస్తుంటే హృదయంలో దుఃఖం సుళ్ళు తిరుగుతోంది. ఎలాగో ఇల్లు చేరాడు సంజయ్. నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. అతడి మొహం చూసి ఏమైంది సంజు అడిగాడు శ్రీహరి. సుధీర పెళ్లి చేసుకుంటుంది నాన్న అని మాత్రం చెప్పగలిగాడు. కొడుకు దగ్గరగా కూర్చుని అతని భుజాలు పట్టుకున్నాడు శ్రీహరి. అంతలో కళ్యాణం పూర్తిగా చూడకుండానే ఇంటికి వచ్చింది శారద. చాలాసేపు కొడుకును ఓదారుస్తూ కూర్చున్నారిద్దరు. నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిగే పరిస్థితులు లేవు. జీవితం అయిపోయిందని బాధపడకూడదు. ఏమో రేపు నిన్ను ప్రేమించే జీవిత భాగస్వామి దొరకొచ్చు. కాస్త మెచ్యూర్డ్గా ఆలోచించు నాన్న. తండ్రి అలా చెప్తుంటే చిన్నపిల్లాళ్లా భోరుమన్నాడు సంజయ్. గుండెల్లో బాధ తగ్గుతుందా? కాలమే ఔషధం.
రెండో రోజు శారదను తీసుకుని గుడికి వచ్చాడు సంజయ్. అక్కడే కనిపించింది జయంతి. ఏది నీ ప్లేట్స్ యూనిట్ చూపించు అడిగాడు సంజయ్. అతడిని తీసుకుని తన యూనిట్ దగ్గరికి వచ్చింది జయంతి. ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకుని అందులో మిషనరీ పెట్టుకుంది. విస్తరాకులను పేపర్ షీట్ మీద ప్రెస్ చేసే మిషన్ అది. ఇంటి నిండా కప్పుల ప్లేట్ల బండిల్స్ ఉన్నాయి. ఇంకో ఆరు నెలలు ఇలాగ గడిస్తే కొంచెం ఊపిరి పీల్చుకుంటాను చెప్పింది జయంతి. గుడ్ గుడ్, నీ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఉద్యోగం కోసం చూస్తూ టైం వేస్ట్ చేయకుండా మంచి దారి చూసుకున్నావు మనస్ఫూర్తిగా జయంతిని మెచ్చుకున్నాడు సంజయ్. జయంతి యూనిట్ చూశాక అతడి మనసులో ఇలాంటిదే ఏదన్నా చేద్దామనే ఆలోచన వచ్చింది. ఆ తర్వాత ఇలాంటి ప్రోడక్ట్స్ని తయారు చేసి అమ్మే బిజినెస్ల గురించి కంప్యూటర్లో వెతకడం ప్రారంభించాడు. ఎక్కువ పెట్టుబడి లేకుండా కొంచెం సులభంగా సేల్ అయ్యే ప్రోడక్ట్ ఒకటి కనిపించింది. అదే టీషర్ట్స్ తయారీ యూనిట్. పెట్టుబడి బ్యాంక్ ఇస్తుంది. కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నాడు. తల్లిదండ్రులకి చెప్పి బిజినెస్ మొదలుపెట్టాడు సంజయ్. అతడు చదివిన ఎంబీఏ పరిజ్ఞానం ఈరోజు అతడి టీషర్ట్స్ని మార్కెటింగ్ చేయడంలో పనికొస్తోంది. రెండేళ్లు తిరిగాయి. లోన్ తీర్చేసి కొంచెం కొంచెం లాభాలు చూస్తున్నాడు సంజయ్. ఆ రోజు ఇంటికొచ్చి లెక్కలు చూసుకుంటున్నాడు సంజయ్. అతడి గదిలోకి వచ్చింది శారద. ఇంక నీకు సంబంధాలు చూద్దాం అనుకుంటున్నాం సంజు అంది కొడుకు జుట్టు సవరిస్తూ. చూడ్డం ఎందుకమ్మా, నీ కోడలు నీ కళ్ళెదురుగ్గా ఉంటే అన్నాడు సంజయ్ నవ్వుతూ. విస్మయంగా చూసింది శారద. ఎవర్రా అమ్మాయి? ఇంకెవరు, మన భానుమతి ఆంటీ వాళ్ళ అమ్మాయి జయంతి. ఇంకా ఆశ్చర్యం. సంజయ్ తెల్లగా చక్కని రూప సౌష్ఠవంతో ఆరు అడుగులు పొడుగుంటాడు. అతడి పక్కన నల్లగా పొట్టిగా పీలగా ఉండే జయంతి సరి అయిన ఈడు జోడు కాదనిపించింది శారదకి. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, మన స్థాయి కాదనా? అది కాదురా, పిల్ల కొంచెం రంగు తక్కువ అని, పైగా పొట్టి. నీళ్లు నవిలింది శారద. పెద్దగా నవ్వాడు సంజయ్. చాలా తెలివైన అమ్మాయమ్మ, ఎంత ఓర్పుగా బిజినెస్ చేస్తోందో తెలుసా? తనను చూస్తూ తన సలహాలు తీసుకుంటూ నేను ఈ బిజినెస్ చేస్తున్నానమ్మా, ఇంకేమీ ఆలోచించకు. అందమని ఆడంబరం అని పై పై మెరుగులు చూసి సుధీర వెంటపడి వెధవనయ్యాను. నన్ను ప్రేమించే భార్య నాకు దొరుకుతుందని ఆ రోజు నాన్న నాకు చెప్పిన మాట నాకు బాగా గుర్తుంది.
జయంతి నా కోసమే పుట్టిందనిపిస్తోంది. మొన్ననే తనని పెళ్లి గురించి అడిగాను. మీ అభిప్రాయం తెలుసుకోమంది. చెప్పమ్మా, నీకు నాన్నకి ఇష్టమేనా? తల్లి కళ్ళల్లోకి చూస్తున్నాడు సంజయ్. సమర్థుడైన కొడుకు ఇంతగా చెప్తుంటే ఏ తల్లి మాత్రం ఏముంటుంది? కొడుకు తల నిమిరి శుభవార్త భర్తకు చెప్పడానికి వెళ్ళింది శారద. ఆ రోజు వాళ్ళ ఇల్లు వెన్నెల వెలుగులతో నిండిపోయింది. Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ కృషితో నాస్తి దుర్భిక్షం. కలం శ్రీమతి టివిఎల్ గాయత్రి గారు. గళం అవసరాల వెంకటరావు.